హలో, నమస్తే అండి. నా పేరు రాజరాజేశ్వరి. మా పాప పేరు K Lakshmi Sai Pranathi. Grade two grade టూలోకి వస్తుంది. తను ఐడిపిఎస్ విఎల్పురంలో విఎల్పురం బ్రాంచ్లో చదువుతుంది. యాక్చువల్గా మాది నేటివ్ ప్లేస్ చాగల్లు. అయితే నాకు ఐడిపిఎస్ గురించి చాలా చాలా మంచి అభిప్రాయం ఉంది. దాని గురించి నేను ఇది మా ఊరికి చ బస్సు రావట్లేదని నేను రాజమండ్రి షిఫ్ట్ అయిపోయి పాపను అందులో జాయిన్ చేశాను. ఎందుకంటే పిల్లల పట్ల పర్సనల్ కేరింగ్ ఉంటుంది. అలాగే వాళ్ళు పేరెంట్స్ మీద మామూలు ప్రతి స్కూల్లో పేరెంట్స్ మీద ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఎలాగా స్కూల్లో చెప్పినవి ఇంటి దగ్గర పేరెంట్స్ ప్రిపేర్ అవ్వాలని బాగా ఒత్తిడి తెస్తూ ఉంటారు స్కూల్ సిబ్బంది. అయితే వాళ్ళు ఫస్ట్ నుంచి చైర్మన్ గారిని నేను కలిసినప్పుడు పాపను జా అడ్మిషన్ తీసుకోవడానికి ప్రెప్ టూలో జాయిన్ చేయడానికి అడ్మిషన్ తీసుకోవడానికి వచ్చినప్పుడు చైర్మన్ సార్ నాకు ఒకటే చెప్పారు. అదేమిటంటే, పిల్లలకి మీరు ఎటువంటివి ఏమీ చెప్పొద్దు, మేమే అన్నీ నేర్పుతాము. మీరు జస్ట్ పిల్లల పిల్లల బ్రెయిన్ ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్కి ఎడిక్ట్ చేయకుండా, టీవీకి ఎడిక్ట్ చేయకుండా, అలాగే ట్యూషన్స్కి అది పంపించకుండా ఫ్రీ మైండ్తో ఉంచుకుంటే చాలు. ఎప్పుడన్నా మేము హోంవర్క్స్ ఇస్తే అవి మీరు చేయించుకుని అది చదువుతుందో లేదో మామూలు జస్ట్ చూసుకుంటే చాలు అని చెప్పారు. నేను యాజ్ ఏ ఎంప్లాయ్, నేను గవర్నమెంట్ టీచర్ వర్క్ చేస్తున్నాను. యాజ్ ఏ ఎంప్లాయ్ నా మీద ఒత్తిడి లేకుండా వాళ్ళు చాలా కేరింగ్ తీసుకున్నారు ఇంతవరకు. అలాగే మా అమ్మగారికి ఒకసారి spinal cord L three L four L five operation జరిగినప్పుడు నాకు ప్రాబ్లం వచ్చింది. పాప ప్రెప్ టూ చదువుతుంది, చాలా చిన్నపిల్ల. అప్పుడేమో కరెక్ట్గా ఎగ్జామ్స్ టైము. నేను ఎలా ఎలా అనేసి వాళ్ళని కన్సల్ట్ చేస్తే, ఇది సెలవు హాలిడేస్ గురించి అదే కొంచెం లీవ్ అడగ అడగడానికి వెళ్తే, అసలు లీవ్ తీసుకోవడానికి వీలు వీలు లేదండి, అయినా మేము కేర్ తీసుకుంటామని ఆ వారం రోజులు కూడా వాళ్ళు చాలా పేరెంట్ పేరెంట్స్ లాగే, నేను లేకపోతే అసలు ఉండేది కాదు పాప, అలాంటిది చాలా కేరింగ్ తీసుకున్నారు. ఎగ్జామ్స్ కూడా చాలా బాగా అటెంప్ట్ చేసింది తను. అలాగే ప్రతి విషయం కూడా, ప్రతి ఒక్క విషయంలో నాకు ఐడిపిఎస్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటూ వచ్చింది. అయితే రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ నుంచి మా మా అపార్ట్మెంట్కి వచ్చి ఎవరెవరో మీరు పాపని వేరే స్కూల్కి మారుస్తామని తెలుసు మారుస్తారని తెలిసింది, మా స్కూల్లో జాయిన్ చేయండి అని అడగడం. నెక్స్ట్ ఏమో అక్కడ విఎల్పురం బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్కి స్కూల్ షిఫ్ట్ చేస్తున్నారని కొంతమంది, అలాగే అక్కడ పిల్లల్ని పనిష్ పనిష్మెంట్ ఇస్తున్నారు అని కొంతమంది, నెక్స్ట్ ఏమో అది ఎడ్యుకేషన్ బాగాలేదని కొంతమంది, టీచర్స్ మారిపోతున్నారని కొంతమంది, చాలా రకాలుగా ఇది చేశారు. నేను చెక్ చేసుకోవడానికి దివాన్ చెరువు బ్రాంచ్కి కూడా వెళ్ళాను. వెళ్తే అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, యాక్చువల్గా నాకు జ్యోతిప్రియ మేడం బాగా తెలుసు. ఆవిడ కే ఆవిడ గురించి ఆవిడ కేరింగ్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం స్కూల్లో పిల్లలందరినీ చాలా కేర్ తీసుకుంటారు. ఆవిడ అనుకుని నేను దివాన్ చెరువు బ్రాంచ్ వెళ్ వెళ్ళాల్సి వచ్చింది. వెళ్తే ఇక్కడ చేసి టీచర్ అక్కడ కనబడింది. ఆవిడ పేరు కూడా జ్యోతియే. ఆవిడ మిస్ మిస్గైడ్ చేస్తుంది అందరినీ. ఎలాగంటే అది స్కూల్ వేరే చోటకు మార్చేస్తారు, అక్కడ ఎడ్యుకేషన్ బాగాలేదు, కేరింగ్ బాగాలేదు, అది లేదు ఇది లేదని చెప్పి మా ఆవిడ చేస్తున్న వర్క్ చేస్తున్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేద్దామని చాలామందిని మిస్గైడ్ చేశారు. ఆవిడకి వెళ్ళిన తర్వాత నేను జ్యోతిప్రియ మేడం అనుకుని వెళ్ళాను, కానీ ఇంకా అక్కడ ఉన్న వేరే జ్యోతి గురించి అర్థమయ్యి నేను వెనక్కి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత జ్యోతిప్రియ మేడంతో మాట్లాడి నేను ఇయర్ ఫుల్ ఫుల్ పేమెంట్ చేసేసాను స్కూల్కి. ఎందుకంటే మధ్యలో ఎవరైనా వచ్చినా నేను జాయిన్ చేయదలుచుకోలేదు. అలాగే IDPS మీద నాకు ఎప్పుడూ చాలా గుడ్ ఒపీనియన్ ఉంది. వాళ్ళ వాల్యూస్ అన్నీ పా పిల్లలకు నేర్పిస్తారు. అలాగే at the same time punishment అది లేకుండానే పిల్లల్లో గుడ్ చేంజెస్, వాల్యుబుల్ చేంజెస్ వచ్చేలా చేస్తున్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరంతా కూడా మిస్గైడ్ అవ్వకుండా, మంచి స్కూల్ మిస్ చేసుకోకుండా ఈ స్కూల్లో రన్ మీ పిల్లల్ని జాయిన్ చేసుకుని చక్కగా మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మీరు బాట వేస్తారని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన IDPS వారికి నా కృతజ్ఞతలు. బాయ్.